హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక general collective reading, timeless reading అండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ న్యూ moonలో మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిన పర్సన్ యొక్క ప్రజెంట్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck lovers card వచ్చిందండి. Four of wands, ace of cups, the fool card, two of swords, queen of pentacle fifth card, సిక్స్త్దేమో temperance, seventh one ఏమో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, ఎయిత్దేమో క్వీన్ ఆఫ్ కప్స్, నైన్త్దేమో the hermit, tenth ఏమో ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ అయితే సెలబ్రేషన్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. వారి ఆలోచనలు ఇది ఈ ఈ రీడింగ్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. కొందరు నెగిటివ్గా ఉన్న వాళ్ళు పాజిటివ్గా మారడం, పాజిటివ్గా ఉన్న వాళ్ళు నెగిటివ్గా మారడం అయితే జరుగుతుంది ఈ న్యూ moonలో.
మీ పర్సన్ అయితే నెగిటివ్గా ఉన్న పర్సన్ అయితే సెలబ్రేషన్ చేసుకోవాలి, మళ్ళీ పార్టీస్ చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అది మీతోటే చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. కానీ చేసుకోలేకపోతూ ఉన్నారు. చేసుకోవాలని ఉంది. ఎందుకు అనంటే థర్డ్ పార్టీ వల్ల తను స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయడం అయితే జరిగింది. అక్కడ టవర్ మూమెంట్లు జరిగినాయి. వాళ్ళిద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది అయితే మిస్ అయింది మీ పర్సన్కి థర్డ్ పార్టీకి అయితే. మీ పర్సన్ మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ పైన చాలా ఫిజికల్ అట్రాక్షన్ అయితే పెరిగిందండి. మీ ఇప్పుడు తన యొక్క కంఫర్ట్ జోన్ నుంచి రిలీజ్ అయ్యి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ తనకి థర్డ్ పార్టీ, తన యొక్క ఫ్యామిలీ, తన యొక్క సిబ్లింగ్స్ వాళ్ళందరూ హెల్ప్ చేయడం లేదనమాట. వాళ్ళందరూ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. మీరేమో మీ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి మీరు నచ్చలేదు అని అంటే వారి కుటుంబీకులకు మీరు నచ్చకపోవడం వల్ల మేబీ మీది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయినా అయి ఉండొచ్చు, లేదంటే మీది ఒక క్యాస్ట్ వారిది ఒక క్యాస్ట్, లవర్స్ అయినట్లయితే వాళ్ళు యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో ఉండకపోవచ్చు. స్టేటస్ వైజ్ అయినా అంటే మీరు హైలో అన్న ఉండడం, లేదంటే మీరు లోన్ అన్న ఉండడం, లేదంటే మీ పర్సన్ హై లేదా లోలో ఉండడం, క్యాస్ట్ డిఫరెన్సెస్, మీ యొక్క వ్యక్తి చేసే ప్రొఫెషనల్ అది మీ యొక్క ఫ్యామిలీకి నచ్చి ఉండకపోవడం, లేదా మీరు చేసే ప్రొఫెషన్ వారి యొక్క కుటుంబీకులకు నచ్చకపోవడం వల్ల మీ ఇద్దరి మధ్యలో అయితే డిస్ట్రిబ్యూట్స్ అయితే ఏర్పడడం అయితే జరిగిందండి. లవర్స్ పరంగా అయితే, వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే మీరు విడిపోవడానికి పెద్దగా రీజన్స్ అయితే ఏం లేవండి. మీరు వారి ఫ్యామిలీకి మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తలేదు, దానివల్లనే. అంటే కొందరికి ఎలా ఉంటుందంటే మ్యారేజ్ బంధంగానే వారి లైఫ్లోకి ఒక పర్సన్ అయితే రావడం అయితే జరుగుతుంది. వెళ్ళిన తర్వాత వాళ్ళతోటి ఒక six months eight months travel చేసిన తర్వాత వాళ్ళ ఇష్ట ఇష్టాలు అభిరుచులు అనేటివి పెళ్ళికి ముందు అయితే తెలివై కదా, పెళ్ళి తర్వాత గమనించడం, అప్పటి నుంచి వారిలో వారిపైన ద్వేషం అనేది పెంచుకోవడం ఇలా అయితే చేస్తూ ఉంటారు. వారికి నచ్చిన పర్సన్ లేదంటే ఈ పర్సన్ వ్యక్తిలోకి ఆ పర్సనే రావాలని ఒక మైండ్ సెట్ తోటి అయితే ఉంటారు. వాళ్ళ ఇమా ఇమాజిన్ చేసుకున్న పర్సన్ వీరి లైఫ్లోకి రాకుండా వేరే ఏదో ఎవరో పర్సన్ వచ్చినా వాళ్ళైతే యాక్సెప్ట్ అయితే చేయరండి. ఎందుకనంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తూ ఉంటారంటే మేము సంపాదించిన ఆస్తుపాస్తులు ఏవైనా మా కుటుంబానికి సంబంధించిన వ్యక్తులే తినాలి అనే ఒక ఆలోచన కూడా అయితే ఉంటుందండి. అలాంటి ఆలోచనతోటి కూడా వీళ్ళు ఊకే పదే పదే ట్రిగ్గర్ చేసినలాగా మాట్లాడడం, వాళ్ళ లైఫ్లో ఏదో బాధ క్యారీ అనేది చేసుకుంటూ, లేదంటే కట్న కానుకలు తక్కువ వచ్చాయనా, లేదంటే క్యాస్ట్ అనా ఏదో ఒకటి ఊకే గొడవ పెట్టడం, ఇబ్బంది పెట్టడం, సఫర్ చేస్తూ ఉంటారన్నమాట. మిమ్మల్ని కూడా అలాగే చేశారు. అలా చేసే మీ పర్సన్ని మిమ్మల్ని విడదీయడం అయితే జరిగింది. మీ పర్సన్ మీ పైన అయితే చాలా అట్రాక్షన్ తోటి అయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. కానీ అందుకు వాళ్ళైతే ఒప్పుకోవడం లేదు. వారి లైఫ్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్, ఇంకా తన యొక్క సిబ్లింగ్స్ వారందరినీ చేజ్ చేసి మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాలేరండి. ఎందుకు అనంటే ఈ పర్సన్ అంత మంచివారు కాదు, అంత చెడ్డవారు కాదు. అంటే తన ఫ్యామిలీకి తను చెడు కారనమాట. వాళ్ళ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి చేస్తారనమాట. అంటే మీరు ఒక అంటే మీ మీ ప్లేస్లో ఇంకెవరు ఇంకే పర్సన్ తోటైనా వాళ్ళు రీప్లేస్ చేసుకోగలుగుతాను, కానీ నా ఫ్యామిలీ మిస్ అయితే నాకు ఫ్యామిలీ దొరకదు అనేలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. అలాంటి వ్యక్తి లైఫ్లోకి మీరు వెళ్ళడం అయితే జరిగింది. కానీ మీరు తన యొక్క నిజమైన సోల్మేట్ అండి. మీరు ఇప్పుడు నో కాంటాక్ట్లోకి వెళ్ళైతే త్రీ ఇయర్స్ అయితే అవుతుంది మీ పర్సన్ మీరు. కానీ మిమ్మల్ని విడదీయాలని వీళ్ళందరూ చూస్తూ ఉన్నారు. కానీ మీరైతే విడిపోయే సిచ్యువేషన్ అయితే ఉండదు. మీ పర్సన్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ కూడా మీ పైన మీరైతే పాజిటివ్ ఒపీనియన్ తోటే ఉన్నారు. తన పైన ఎలాంటి నెగిటివ్ ఒపీనియన్ కానీ, తనకి ఎలాంటి లాస్ అంటే ఫైనాన్షియల్గా డబ్బు పరంగా చేయడం, లేదంటే తను మీ మిమ్మల్ని ఇప్పటి వరకు మీరు సింగిల్గా ఉంటున్న మీ లైఫ్లోకి ఇంకొక థర్డ్ పర్సన్ అయితే మీరు ఇన్వాల్వ్ చేయలేదు. అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్లోకి మీరైతే వెళ్ళడం అయితే లేదు. అది ఆడవారైనా మగవారైనా మీ పర్సన్ కోసమే మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే తనతోటి సక్రమమైన లివింగ్ అనేది మీరు చేయాలి. మీ మీ పర్సనే మీకు నిజమైన సోల్మేట్ లాగా. తను మీ చుట్టూ చాలామంది డెవిలిష్ పీపుల్ కూడా మీ యొక్క బ్యూటీకా, లేదంటే మీ యొక్క డబ్బుకా, లేదంటే మీ జాబ్గా మీకైతే ఎరవేసి అయితే ఉన్నారు. బట్ వాళ్ళందరినీ మీరైతే తొక్కి పెట్టడం అయితే జరిగిందండి. మీరు వారి యొక్క పన్నాగాలకైతే పడలేదు. మీ లైఫ్లో మీరైతే ఉన్నారు. మీ పర్సను వాళ్ళు ఏంటంటే వారికి నచ్చకపోవడం వల్ల మిమ్మల్ని సాక్రిఫైస్ చేయాలని అయితే అనుకున్న వ్యక్తి తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొన్ని ఎదురు దెబ్బలు అయితే తిన్నారండి. ఈ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి డెడికేటెడ్గా ఉన్నారు. కానీ ఆ ఫ్యామిలీ కూడా తనకి డెడికేటెడ్గా ఉండడం అయితే జరగాలి కదా, అలా ఉండడం లేదన్నమాట. మిమ్మల్ని తప్పించే అంతవరకు ఆ పర్సన్కి అన్ని పనులు చేసి పెట్టడం, నువ్వు మాకు సర్వస్వం, నువ్వు నిన్ను ఆ పర్సన్ ఏదో చేస్తుంది అంటే మీరు మీరు తనకి ఏదో ప్రాణాపాయం కలిగించిన పర్సన్ లాగా మీరు తన లైఫ్లో ఉంటే తనకు ముప్పు, మీరు ఉంటే క్షణ క్షణ ఉద్రిక్తత తన లైఫ్లో, ఎప్పుడు ఏ సునామీలు ఏ అగాధాలు మీరు కలిగించేది తెలియదు అనేసి మిమ్మల్ని దూరం చేయాలని వీళ్ళు చాలా చెప్పేవాళ్ళు. కానీ ఈ మాటలన్నీ చెప్పుకుంటూ మీ పర్సన్ ఎలా అంటే ఒక చేపను రాకినట్టు రాకడం, చేప పొట్టులాగా రాకేసుకుంటూ మొత్తం పనులన్నీ చేపించుకోవడం, వాళ్ళ యొక్క పర్సనల్ పనులు మనీ పరంగా. అంటే ఫ్యామిలీలో ఎలా ఉంటారని అంటే సిబ్లింగ్స్ ఉంటే అందరి దగ్గర పెత్తనం అనేది ఉండదన్నమాట. ఒక పర్సన్ మెయిన్ పర్సన్ దగ్గర ఉండడం, ఆ పర్సన్ ఏదో రియల్ ఎస్టేట్ చేస్తున్నామని అందరిది కలిసి ఒకలాగుంటేనే మన ఉమ్మడి కుటుంబం లాగుంటేనే మన కుటుంబం పైన ఇంకెవరో థర్డ్ పార్టీ దాడి చేయరు అనేలాంటివి ఏవో ఒక భయాలు అనేటివి నూరు పోసుకుంటూ వీళ్ళ మైండ్ని, అంటే మనకు రెండో ప్రపంచ యుద్ధంలో కదా సోల్జర్స్ని అలెగ్జాండరు అది తన కంట్రోల్లోకి పెట్టుకోవడానికి వాళ్ళకి ఎలాగైతే మోటివేషనల్ చేసుకుంటూ తన ఆధీనంలో నడిపించుకుంటూ కంట్రోల్లో ఉండడానికి మీరు దేశం కోసమే పాటుపడాలి అని చెప్పేలాగా ఈ మీ యొక్క వ్యక్తిని కూడా మీరు ఫ్యామిలీ కోసమే పాటుపడాలి, మీరు మీరు కుడు ఫ్యామిలీకి ఒక కుడి భుజం అని అంటే ఈ పర్సన్ నాకేదో పెద్ద పట్టం కడుతున్నారు, నేనేదో పెద్ద కట్టప్పను, నేను సాక్రిఫైస్ చేయాలి, నేను వీళ్ళకి అంకితం డెడికేటెడ్గా ఉండాలి అని ఆలోచిస్తూ ఒక టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు తనకు అక్కడ కొన్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లు అయితే ఎదుర్కోవడం అయితే జరిగింది. దానివల్ల మీ పర్సన్కి అయితే వాళ్ళు ఏం చేశారంటే కొన్ని చెడ అలవాట్లు అనేటివి ఉంటాయి కదా, అంటే వాళ్ళ ఫ్యామిలీ అయితే మంచి ఫ్యామిలీ అయితే కాదండి, బ్యాడ్ ఫ్యామిలీ. దానివల్ల వాళ్ళకి ఇతనికి ఆల్కహాలిక్, డ్రగ్స్, అమ్మాయిలు అంటే అది ఆడవారైనా అమ్మాయిలు అయితే అబ్బాయిలు, ఇలా వారికి వీరు ఏదైతే మిస్ అయి కోల్పోయి ఫీల్ అవుతూ ఉన్నారో లోన్లీనెస్ తోటి, అవి ఈ వ్యక్తికి అలవాటు పరచడం, మీ పైన మిమ్మల్ని బ్యాడ్గా చిత్రీకరించడానికి అలా చేస్తూ వచ్చారు దగ్గర ఉండి. దీన్ని మించిన దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదండి. అలా తన ఫ్యామిలీ మెంబర్స్ అయితే చేశారు. దానివల్ల అంటే ఎవరో ఒకరు ఏదో ఒక టైంలో మీ పర్సన్ని మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ పర్సన్ ఎందుకు రావడం లేదు, మీ పర్సన్ మీతో ఎందుకు ఉండడం లేదు అని అడగడం, అంటే ఫ్రెండ్స్ అయినా ఎవరో ఒకరు అడుగుతారు కదా తన సరౌండింగ్స్ ఏరియాలో మీ గొడవ వల్ల మీ గొడవ అయింది కూడా ఇతరులకైతే తెలిసి ఉంటుంది. దానివల్ల అడగడము, ఈ పర్సన్ దగ్గర సమాధానం లేకపోవడం, ఇలా చేస్తూ అంటే ఫ్యామిలీ గురించి కూడా కొంచెం సర్చ్ అనేది చేస్తారు కదా. అందులో ఒక వ్యక్తి అయితే మీ యొక్క పర్సన్కి సంబంధించిన ఫ్యామిలీ పైన మీ ఫ్యామిలీ నీకు ఇది చేయబోతూ ఉన్నారు, నీ లైఫ్ ఇలా ఉండబోతుంది, బీ కేర్ఫుల్ అని కొంచెం ఇన్స్ట్రక్షన్ లాగా ఇవ్వడం, నువ్వు నిన్ను నువ్వు ఒకసారి టెస్ట్ చేసుకో, మీ లైఫ్లో మీ ఏం జరుగుతుంది, వాళ్ళు అయిన వాళ్ళు ఎవరు కాని వాళ్ళు ఎవరు టెస్ట్ చేసుకోమని తనకి ఒక సజెషన్ లాగా ఇవ్వడం, దానివల్ల మీ పర్సన్ తనకు తాను రియలైజ్ అవ్వడం, అసలు నా లైఫ్లో ఏం మిస్ అవుతుంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు, నేను నా పర్సన్ని కోల్పోయాను, మిస్ అయ్యాను, నేను ఇప్పుడు ఆగి చూస్తూ ఉన్నాను అంటే తను మీ పర్సన్ లైఫ్లోకి ఇంకొక థర్డ్ పర్సన్ని ఇచ్చి వివాహం చేయాలనేది వారి యొక్క ఫ్యామిలీ యొక్క ఇంటెన్షన్. ఈ పర్సన్ ఏమో మళ్ళీ మీ వెనకాల మీ వైపుగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ అయితే thirty five to forty five మధ్యలో ఉంటారండి ఏజ్ అయితే. ఇప్పుడు తనకి మళ్ళీ ఏజ్ అనేది కూడా అయిపోతూ ఉంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రోజుల ప్రకారం మనిషి ఒక వయసు ఒకప్పుడు వంద సంవత్సరాలు అంటే ఇప్పుడు వంద సంవత్సరాలు కాదు, సిక్స్టీ ఇయర్స్ ఇంత పీరియడ్ అయిపోతుంది. మళ్ళీ ఎడ్యుకేషన్ అయిపోయే వరకే మనుషుల యొక్క వయసు twenty eight twenty nine thirty ఇలా అయిపోతుంది. మళ్ళీ ఏజ్ అనేది అయిపోతుంది. ఈ మళ్ళీ మీరు ఎప్పుడు మీరు కిడ్స్ని కనడం, ఇదంతా పెంచుకోవడం ఇలా అన్నీ ఉంటాయి కదా, మీ ఏజ్ అనేది అయిపోతుంది అని తనకి ఇంట్రక్షన్స్ అది ఇన్స్ట్రక్షన్స్ అనేటివి ఇవ్వడం, ఈ పర్సన్ అలాగా ఆలోచించడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. అందువల్ల మీ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ గురించి బాధపడుతూ ఉన్నారు. తనైతే ఆల్కహాలిక్గా మారిపోవడం, ఎవరిని అర్థం, ఎవరిని ఎలా రిసీవ్ చేసుకోవాలో తనకు అర్థం కావడం లేదు. అంటే తను ఎప్పుడు కూడా తన జీవితాన్ని తీసుకుపోయి ఇతరుల చేతుల పైన పెడతారన్నమాట. పెట్టేసి వాళ్ళు ఏది చెప్తే మీ పర్సన్ అదే చేసి మెంటాలిటీ అన్నమాట. ఒక నీళ్ళు లేని బావిలో దూకమంటే అందులో దూకేస్తారనమాట. తన ఫ్యామిలీ కానీ తను ఎవరికి డెడికేటెడ్గా ఉంటారో వాళ్ళు ఏది చెప్తే అది చేస్తారనమాట. ఏ నేను ఇది చెయ్యను, నేను ఒక ఇండిపెండెంట్ పర్సన్ అని అయితే అనరు. అలాంటి వ్యక్తిత్వం అనమాట. అంటే వాళ్ళకి చాలా డెడికేటెడ్గా అంకిత భావంతో మీ యొక్క పర్సన్ అయితే చేస్తారు. వాళ్ళ కోసం ఏదైనా థింగ్స్ కూడా అరేంజ్ చేయమంటే చేస్తారు. అంటే మీ యొక్క పర్సన్ కూడా అంత మంచి పర్సన్ అయితే కాదు. అంటే తను ఇండిపెండెంట్ కాదు. ఇక్కడ మీ పర్సన్ క్యారెక్టర్ బ్యాడ్. అంటే తన లైఫ్లో ఏం జరుగుతుంది, తన జీవితాన్ని తన కంట్రోల్లోకి తీసుకోరు. అంటే వేరే వాళ్ళతోటి స్నేహం అనేది చేస్తే మనకు ప్రాఫిట్ ఉంటుంది. ఈ పర్సన్ కూడా ఎక్కువగా స్నేహాలు చేసిన డబ్బు ఉన్న వాళ్ళతోటి, వీళ్ళకి మనం హెల్ప్ చేస్తే వీళ్ళ ద్వారా మనకేం ప్రాఫిట్ వస్తుంది, అలాంటి వ్యక్తులతోటి అయితే స్నేహం చేసే మనస్తత్వం అండి మీ యొక్క వ్యక్తిది. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీకు ఎప్పుడు కూడా నమ్మక ద్రోహం. మీరైతే మదర్లీ నేచర్ అంటే నిజంగా ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు వంద మందిలో ఒకరు ఉంటారు, అది మీ వ్యక్తేనండి. అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి రావడం మీ మీ యొక్క పూర్వజన్మ సుకృతం అండి. మీరు ఈ యొక్క కర్మ అనేది బాకీ పడిపోయి ఉంటారు, అది ఇప్పుడు మీరైతే అనుభవిస్తూ ఉన్నారు. ట్రావెల్ చేయాల్సిందే, ఇలాగే మీరు ముందుకు వెళ్ళాల్సిందే. ఈ బాధతోటి, ఈ పెయిన్ తోటి మీరు మీ పర్సన్ తోటి ఎప్పుడు కూడా హ్యాపీగా ఉన్న క్షణాలు అయితే లేదు. ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్సే. మీ పర్సన్ తోటి మీరు కలిసి ఉన్నా కానీ తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూసి ఓర్చుకోలేరు. మేబీ మీరు బ్యూటీ వైజ్ అయినా బాగుండి ఉండాలి, స్మార్ట్గా, లేదంటే మీరు ఇంటెలిజెంట్ అయి ఉండాలి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఓర్చుకోలేని సిచ్యువేషన్స్, క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా మీ లోపల ఉన్నాయి. మీరు మళ్ళీ సమయానికి తగినట్టు ఇంటెలిజెంట్గా కూడా బిహేవ్ చేసే పర్సన్ అయి ఉండొచ్చు. మీరు మిమ్మల్ని అంటే నలుగురిలో ఉన్న మీకైతే గుర్తింపు అనేది ఉంటుంది మీ క్యారెక్టర్ వైజ్. మీరు అలాంటి వ్యక్తి. అంటే వాళ్ళు ఇది కూడా అంటే ఎంత ఏ మనీ ఉన్నా ఏది ఉన్నా కొందరికి మంచితనం అనేది ఎలా యూజ్ కావాలో అలా కావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ తరపున ఉన్న వ్యక్తులు ఏంటంటే డబ్బుకు ప్రిఫరెన్స్ ఇచ్చే వ్యక్తులు. మాకు డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి అని అనుకునే వ్యక్తులు అండి. అది తప్పు. డబ్బు డబ్బు అనేది మనకి ఏంటంటే మనల్ని అవసరాలు తీర్చేదానికి, మనకు క్లిష్ట పరిస్థితులలో యూజ్ కావడానికి డబ్బు పెట్టి ఏదైనా చేయగలుగుతాం అని అనుకుంటే నీ కంటే డబ్బున్నోళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళందరూ ఏం చేయలేకపోతున్నారు? నువ్వు నువ్వు నీకంటే ఉన్నవాళ్ళు ఉన్నారు, నీకంటే లేని వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళందరూ ఉంటున్నారు. కానీ నీ యొక్క వ్యక్తిత్వం ఇలా ఉంది అని అంటే నీ బ్రెయిన్ వాష్ అనేది వాళ్ళు చేయడం వల్ల నువ్వు ఇలా తయారయ్యావు. అంటే ఒక సైకోలాగా, ఒక క్రిమినల్ మెంటాలిటీ తోటి మీ యొక్క పర్సన్ అయితే వాళ్ళు తయారు చేశారు. దా అది మళ్ళీ తను ఎవరు తవ్వుకున్న గోతిలో వాళ్ళే పడతారని అంటారు కదా. దీనివల్ల మీ పర్సన్ మీ యొక్క లైఫ్ని రిస్క్లో పెట్టడం, తన లైఫ్ను రిస్క్లో పెట్టుకోవడం, మీకు హెల్త్ ఇష్యూస్ అనేటివి తన వల్ల రావడం, మీ మీ గురించి తనకిప్పుడు మీరు మళ్ళీ కావాలనిపించి మిమ్మల్ని తన లైఫ్లోకి తెచ్చుకోవడానికి ఇబ్బందులు పడుతూ తను హెల్త్ ఇష్యూస్ అయితే తెచ్చుకుంటూ ఉన్నారు. తనకు ఆల్రెడీ కొన్ని ఉన్నాయండి గతంలోనే, అంటే తనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కూడా తనకు రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఇంకా కొన్ని ఇంకెక్కువగా అటాక్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మిమ్మల్ని తన నుంచి మూవ్ అనే పంపించిన విధానం కూడా మీ పర్సన్కి అయితే గుర్తుకొస్తుంది. ఎప్పుడు కూడా బాధే మిగిల్చారండి. ఎప్పుడు కూడా మీరైతే హ్యాపీగా ఉన్న క్షణాలు అయితే లేవు. అవి వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు. అది మీరు కలిసి ఉన్నా కూడా మీ యొక్క అత్త మామలే కానీ, మీ యొక్క సిబ్లింగ్స్ అంటే తన యొక్క బ్రదర్స్, అంటే మిమ్మల్ని వాళ్ళకి అగేనెస్ట్గా చేయడం మీ పర్సన్ ఎప్పుడు కొట్లాటలు, గొడవలు, తగువులు, చిల్లర మిమ్మల్ని అయితే ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచలే. మీకు ఏది కావాలనో ఇంకా మీవన్నీ కూడా లాక్కోవడం, మనీ అయినా బంగారం అయినా గోల్డ్ అయినా ఇవన్నీ కూడా లాక్కొని మిమ్మల్ని ఇబ్బందిలో పెట్టేవాళ్ళు అనమాట. అంటే మనిషికి కావాల్సినవి అవే కదా, వాటి నుంచి ఆ మనిషి లైఫ్ అనేది జీవితం అనేది ముందుకు వెళ్తుంది. కానీ అది ఎంతలో ఉండాలో అంతే ఉండాలి, ఎంత వాడాలో అంతే ఉండాలి. మనం రైస్ ఇంత వండుకుంటామండి ఒక రోజు ఒక బౌల్లో, కానీ దాన్ని మొత్తం ఒకటేసారి తినేయము కదా. మనం మార్నింగ్ ఇంత తింటాం, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇంత, ఈవినింగ్ ఇంత, అలా ఉంటుంది. అంటే డబ్బు అనేది ఏంటంటే మన క్లిష్ట పరిస్థితులల్లో మన హెల్త్ పరంగా ఏదైనా మనకు వృద్ధాప్యంలో అక్కడికి వస్తుంది, మన పిల్లలకి యూజ్ అవుతుందని. కానీ దాన్ని ఏంటంటే వీళ్ళు ఒక వ్యసనంగా మార్చుకొని డబ్బు ఉంటే సృష్టికి ప్రతి సృష్టి చేసేలాగా వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళకంటే ఎక్కువ డబ్బున్న పర్సన్స్ కూడా ఉంటారు కదా, మరి వాళ్ళు వీళ్ళని అలాగే చేస్తారు కదా. అంటే ఏంటంటే ఒక మూర్ఖత్వం, అంటే వీళ్ళు నిజాన్ని ఒప్పుకోలేని ఒక దౌర్భాగ్యపు సైకలాజికల్ డిప్రెషన్లో ఉన్న పేషెంట్స్ అండి. వీళ్ళను వీళ్ళని జయించడం ఎవరి తరం కాదు, వీళ్ళతోటి పెట్టుకోవడం కూడా వేస్ట్. ఏంటంటే మీరు వాళ్ళని ట్రిగ్గర్ చేశారండి, అందువల్లనే వాళ్ళు వాళ్ళకి మీరు నచ్చరు. మీరు ఇప్పుడే కాదు లైఫ్ లాంగ్ కూడా వాళ్ళకి నచ్చడం అయితే జరగదు. మూర్ఖులని రంజింపజేయడం అనేది కష్టం, వీళ్ళ వ్యక్తిత్వం అనేది అలాంటిదన్నమాట. వీరేంటంటే వాళ్ళలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళను, వాళ్ళలాంటి చెడు క్యారెక్టర్ ఉన్న పర్సన్స్నే వాళ్ళ లైఫ్లోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే ఏ గూటి పక్షి ఆ గూటికే చేరుతుంది అని అంటారు కదా, అలాగనమాట. వాళ్ళ కోసం మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ అలాంటి వ్యక్తి కోసం మీ పర్సన్కి లైఫ్ పార్ట్నర్గా చేయాలని వారి యొక్క కుటుంబీకులు అయితే సర్చ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని తన లైఫ్లో నుంచి తప్పించాలనేది వారి యొక్క ప్రయత్నం. కానీ మీ పర్సన్ లైఫ్లో మీరు ఉండడమే జరుగుతుంది. వారి వల్ల తను కూడా మీ పర్సన్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ వల్ల తను ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన తర్వాత రియలైజ్ కావడం అయితే జరుగుతుంది. కంపల్సరీ అవుతారండి, వస్తారు ఎప్పుడో ఒకరోజు మళ్ళీ మీ లైఫ్లోకి రావడమే. ఎందుకు ఇలా చేసావు అని అంటే అప్పుడు ఏముండదు. ఏందనంటే తన ఈగో వల్ల ఇదంతా చేస్తారు తప్ప మిమ్మల్ని ఏం చేయలేరు. తను ఏంటంటే ఒక బ్యాడ్ నేచర్ ఉన్న పర్సన్ కాబట్టి అలాగే బిహేవ్ చేస్తారు. ఎనర్జీస్ అయితే కొంచెం డిఫరెంట్గా వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాము. ఒక లెటర్ అది జే లెటర్ అండి, S letter, M letter, U letter, Q letter, X letter, T letter, Y letter, I letter, A letter. రాశుల పరంగా కూడా చూద్దాము. కుంభరాశి అండి, మిథున రాశి, మీనరాశి, కన్యారాశి, డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దాం. నైన్ అండి, sixteen, twenty six, twenty, eighteen, thirty one, twenty four, twelve, twenty one, twenty seven, twenty nine, six, five, two, eight, eleven, seventeen. మీకు తన నుంచి ఏదైనా న్యూస్ తెలిసే ఛాన్సెస్ కూడా మీకు ఎప్పుడు చూపిస్తుందో చూద్దామండి. తనైతే మీతోటి అయితే ఇప్పట్లో అయితే రీయూనియన్ అయితే కారండి, కానీ తన నుంచి మీకు ఏదైనా న్యూస్ అయితే ఎప్పటిలోగా తెలుస్తుంది అనేసి. కొందరికేమో వన్ వీక్ అండి, కొందరికేమో త్రీ వీక్స్, కొందరికేమో ఆగస్ట్ మంత్, కొందరికేమో ఫోర్ వీక్స్, కొందరికి టూ వీక్స్, కొందరికి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జనవరి, కొందరికి సెప్టెంబర్ మంత్, ఇలా అయితే రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఎలాంటి ఆన్సర్స్ చెప్తాయి మీ ప్రాబ్లంకి అనేది చూద్దాం. పాజిటివ్గా రావాలని అయితే కోరుకుందామండి. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకుందాం. మీకు ధైర్యాన్ని అనేది ఇవ్వాలి. మీరు ధైర్యం ఎప్పుడు కూడా కోల్పోవద్దండి. ఇతరుల వ్యక్తుల వల్ల మీ బలహీనతే వారి యొక్క బలం అండి.
Choose a న్యూ direction. మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకైతే వెళ్ళండి. అంటే వాళ్ళు మీకు ఇదే రూట్లో వెళ్తున్నామని అంటే వాళ్ళకి ఆల్రెడీ మీరు వెళ్ళే రూట్ అనేది తెలుసు కాబట్టి మీరు ఆ రూట్లో వెళ్ళకండి. అవసరమైతే కొద్ది రోజులు స్టాప్ చేసి ఆగండి. మీరు ఇంకొక రూట్ లేదంటే ఇంకొక పర్సన్ని, మీ వర్క్కి ఎవరైతే అడ్డుగా ఉన్నారో ఆ పర్సన్ని తప్పించేసి వేరే పర్సన్ని చూజ్ చేసుకోవడమా, లేదంటే మీరు వెళ్ళేది ఒక తెలియని కొత్త రూట్లో మీరైతే వెళ్ళడం అయితే చేయండి. దాని ద్వారా మీరైతే అనుకున్న గమ్యాన్ని అయితే రీచ్ అవుతారండి. రీకన్సిడర్, మీరు మళ్ళీ ఒకసారి మీ వర్క్ ఏదైనా పెండింగ్లో ఉంటే, లేదైనా మీ ఏదైనా వ్యక్తులను కలవడం వల్ల మీ పనులు అనేటివి ఆగిపోతుంటే, ఎవరి ద్వారా ఆగిపోతున్నాయి, ఎవరు మాకు ఆటంకం అనేది కలిగిస్తూ ఉన్నారు, వీరికి వచ్చే ప్రాఫిట్ ఏంటి, ఇవన్నీ చూసుకొని వాళ్ళతోటి పాజిటివ్గా మాట్లాడితే సెట్ అవుతుందా, లేదంటే నెగిటివ్గానా, లేదంటే వాళ్ళు కొంచెం ఏమైనా ఇలా మనీ కోసం ఆశపడే వ్యక్తులు ఉంటారు కదా, అలాంటి వ్యక్తుల, వీళ్ళు ఎలాంటి వ్యక్తులు అనేసి వాళ్ళ యొక్క వీక్ పాయింట్ అనేది తెలుసుకోండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ట్రస్ట్, మీరు నమ్మండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం అనేది కోల్పోకుండా ధైర్యంగా ఉండండి. మన బలహీనత మనకు మన ఉన్న బలాన్ని మొత్తం లాగేసుకుంటుందండి. మనకున్న ఒక్క పర్సంటేజ్ ధై ధైర్యము అది ఎంత పెద్ద యుద్ధాన్నైనా చేయించగలుగుతుంది. మనకు కావాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రేవ్ అండి, ధైర్యం అనేది ఉండాలి. అది ఉంటే పోయిన ప్రతి ఒక్కటి కూడా తిరిగి రావడం అయితే జరుగుతుంది. Don't stop, మీరు చేసే పనులని ఆపివేయకండి, ముందుకు వెళ్ళండి, ఆపివేయకుండా పనులన్నిటి చేయండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. మీరు అనుకున్న గమ్యాన్ని మీరైతే రీచ్ అవుతారు. ఇన్ the near future, మీకు రాబోయే రోజుల్లో మంచి రోజులు అనేటివి మీరు చూస్తారు, దగ్గరలో ఉన్నాయి మీకు అని మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి మీరైతే హెల్ప్ అయితే చేయండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన కూడా మీరు ఫోకస్ అనేది పెట్టుకోండి. ఎందుకనంటే డబ్బు పోతే సంపాదించుకుంటాము, వ్యక్తులను ఏదైనా బంధుత్వాలు కోల్పోతే మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ మళ్ళీ మన హెల్త్ అనేది ఒకసారి డిస్టర్బ్ అయిందనుకోండి, మనము ఎన్ని లక్షలు పోసినా ఎన్ని కోట్లు పోసినా దాన్ని అయితే యథాస్థానానికి అయితే తీసుకురాం. టైం టు టైము మీరు ఫుడ్ తీసుకోవడం, మీరు ఇంత తీసుకుంటారా ఇంతే తీసుకుంటారా సంబంధం లేదు, కానీ ఇన్ టైంలో మీరు ఫుడ్ అనేది తీసుకొని మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టుకోండి. దాని ద్వారా మీ హెల్త్ అనేది బాగుంటేనే మీరు యుద్ధం అనేది చేయగలుగుతారు. ఇది మీకు ఒక యుద్ధం, మీ యొక్క లైఫే మీకు ఒక యుద్ధం అండి. మీరు మీ యుద్ధంలో గెలవాలంటే మీరు ఒక ఫిట్నెస్ సోల్జర్ లాగా ఉండాలి. అలా ఉంటేనే మీ లైఫ్లో మీరు సక్సెస్ అయితే అవుతారండి. Not the right time, present ఉన్న టైం అయితే మీకు కరెక్ట్ టైం అయితే కాదు, కొంతకాలం అయితే వేచి ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంటుంది. అంటే మనకు ఎప్పుడు కూడా మనకు కొన్ని కొంత నెగిటివ్ టైం అనేది నడుస్తూ ఉంటుంది కదా, అలాగే మీకు కూడా ప్రజెంట్ అయితే నెగిటివ్ అయితే ఉంది. కొన్ని పనులకైతే బ్యాక్ స్టెప్ అయితే వేయండి అని కూడా యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. మీరు అనుకున్న పనులు అనేటివి అవుతాయా కావా అనేసి పెండులం గారిని అయితే అడుగుదాము. వ్యూవర్స్ అనుకున్న పనులు ఏవైనా నెరవేరుతాయా నెరవేరయా, మీరు ఇచ్చే సమాధానాలు యూనివర్స్.
వారి యొక్క కోరికలు నెరవేరుతాయా, నెరవేరయా? వారు అనుకున్న గమ్యాన్ని వారు రీచ్ అవుతారా లేదా? మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా అయితే ఇవ్వండి. Positive, gratitude, gratitude, thank you divine, thank you angels. పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. వారి పనులు నెరవేరుతాయా, నెరవేరయా? వారు సక్సెస్ అవుతారా లేదా? ఎస్ వస్తుందండి. Gratitude universe, thank you universe, thank you divine, thank you angels. Yes అయితే వచ్చిందండి. మీరు అనుకున్న పనులు అయితే నెరవేరుతాయి హండ్రెడ్ పర్సెంట్. మీ శ్రమ పైన కూడా ఆధారపడి ఉంటుందండి మీ యొక్క రిజల్ట్. మనం ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టకుండా మనము మనం కూర్చున్న దగ్గరికి అన్నీ రావడం అనేది అన్ని వేళలా సాధ్యపడదు. కొన్ని వేళలా వెళ్ళాల్సిన దగ్గరికి వెళ్ళాలి, మనకి కావాల్సింది మనం సాధించుకోవాలి. అలాగే మీరు కూడా మీ వ్యక్తులనే కానీ మీ యొక్క పనులనే కానీ మీరైతే మీరు అనుకున్న గమ్యాన్ని రీచ్ కావాలి, సక్సెస్ కావాలి అని హార్డ్ వర్క్ అయితే చేయండి. మంచి పాజిటివిటీని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయండి. మీ లోపల ఉన్న నెగిటివిటీని మొత్తం తీసేయండి. ఎప్పుడు కూడా మీ యొక్క శత్రువు పైన మీరు విజయం సాధించడానికే సన్నద్ధంగా ఉండండి, హెల్తీగా ఉండండి, మంచి హెల్తీ ఫుడ్ అనేది తీసుకోండి. ఛానల్ని ఈ పాయింట్స్ థర్టీ టు ఫార్టీ వరకు ఉంటేనే మీరైతే రిసీవ్ అయితే చేసుకోండి. ఇందులో ఉన్న నెగిటివిటీని రిసీవ్ అయితే చేసుకోకండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ని రిసీవ్ అయితే చేసుకోండి. ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా కూడా దీన్ని అయితే రిసీవ్ అయితే చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.